అందరికీ నమస్కారం. ఈరోజు మరి మొగసూరు రాజావారు అయినటువంటి వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఆ, రాజా కలిదిండి శ్రీ రాజా కలిదిండి మజ్జేశ్వర పృథ్వీరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన వృద్ధుల ఆశ్రమంలో ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం పృథ్వీరాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి మనందర మనందర ఆయుష్తో ఆ, నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాన్ని, దీర్ఘాయుష్ని కలగజేయాలని, ఉమ్, సకల అష్టైశ్వర్య శ్రీ సంపదలు కూడా కలగజేయాలని కోరుకుంటూ, మన వృద్ధుల ఆశ్రమం తరపున మనందరి దీవెనలు ఆయనకి కలగాలని ఆశిద్దామమ్మా. మరియు ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ, పృథ్వీరాజు గారిని ఆ, తలుచుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.